జగన్ని దూషించడానికి, జగన్ని ద్వేషించడానికి రాసే వార్తల్లో చివరికి జగన్ చేసిన మంచిని ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు ఈనాడు జ్యోతి. చంద్రబాబు నాయుడు గారు అంటే IT, IT అంటే చంద్రబాబు గారు అని ప్రచారం అయితే చేస్తారు, బాగానే ఉంది. హైదరాబాద్లో ఆయన లేకపోయినా నడుస్తుంది, బెంగళూరు ఆయన చెప్పకపోయినా ఎదిగింది, ముంబై ఎప్పుడో సక్సెస్ అయింది, ఇవన్నీ ఎప్పుడో సక్సెస్ అయింది. అక్కడెవరు ఏ నాయకుడు నా వల్లనే ఇదంతా జరిగింది, మీరంతా బాగుపడ్డారని చెప్పారు. ఇక్కడ మాత్రమే అది జరుగుతుంటది ఆంధ్రాకి. అది పక్కన పెడితే మరి ఆంధ్రాకి ఎందుకు తీసుకురాలేకపోయారంటే లేదు లేదు జగన్ చెడగొట్టాడు, ముందు వాళ్ళ టైంలో రావాలి కదా. ఈనాడే రాసుకొచ్చింది, స్వర్ణాంధ్ర టాస్క్ ఫోర్స్ కమిటీ చెప్తున్న లెక్క ప్రకారం ఏపీ గ్లోబల్ డిజిటల్గా మారిపోతుంది, రెండు నమూనాలు సూచించేశారు. వాస్తవంగా జగన్ టైంలో ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఒకేడాది అది రెండు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు IT ఎగుమతులు జరిగినాయట ఆంధ్రాలో. మరి ఐదు బేసలు లేదు, IT అంతా తరిమేశారు, పారి పారిపోయారని రాసుకొచ్చారు.
అవన్నీ మాకు అనవసరం.
అయితే వీళ్ళు దేంతో కంపేర్ చేస్తారు? కర్ణాటకలో నాలుగు లక్షల తొంభై ఐదు వేల తొంభై నాలుగు కోట్ల ఎగుమతులు, మహారాష్ట్రలో లక్ష ఎనభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల ఎగుమతులు, తెలంగాణలో ఒక లక్ష ఇరవై ఒక్క వేల నూట పదహారు కోట్ల ఎగుమతులు, తమిళనాడు ఎనభై వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల ఎగుమతులు, హర్యానాలో యాభై మూడు వేల నూట డెబ్బై రెండు కోట్ల ఎగుమతులతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఎనిమిది వందల యాభై. నీకు ఆలు లేదు సూలు లేని చోట ప్రారంభమైంది. అవన్నీ హైదరాబాద్ ఎన్నేళ్ల క్రితంది, చంద్రబాబు కంటే ముందు నుంచి ఉంది. అమీర్పేట బాబు గారు వచ్చాక వచ్చిందా, లేకపోతే మైత్రి టవర్స్ బాబు గారు వచ్చాక వచ్చిందా? అంత ముంచి డెబ్బైల నుంచినే ఉంది. బాబు గారు వచ్చాక ఎల్ఎన్టీ టవర్ కట్టించారు, ఆ తర్వాత మిగతాది కంటిన్యూ అవుతుంది, ఆ తర్వాత ఎవరు వచ్చినా కూడా నడుస్తుంది. ఇప్పుడు బాబు గారు లేకపోయినా అక్కడ లేదా,
అంటే అది రే రామ్
లేకపోతే తమిళనాడుకి బాబు గారు లేరు కదా, అట్లాగే కర్ణాటక లేరు కదా బెంగళూరులో కానీ, అట్లా మహారాష్ట్రకి ఎవరు కూడా చెప్పుకోవట్లేదు కదా, ఇక్కడ మాత్రం చెప్పుకుంటాం. బట్ జగన్ టైంలో అసలు ఏమీ లేదు, అన్నీ పారిపోయినాయి అని చెప్తే ఒక ఏడాదికి రెండు వేల ఆరు ఎనిమిది వందల యాభై కోట్లు ఎగుమతులు జరిగినాయి అని ఈనాడే రాసుకొచ్చింది.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?